అన్న, రాండి.
అంబేద్కర్ విగ్రహం.
అన్న, ముగ్గురు ఒక దాని దగ్గర నిలబడండి అన్న. నేనా నిలబడండి. రెబల్. నిలబడండి ఒక్క నిమిషం. రైట్.
మా మామకి అదే చెప్తా.
ఈ సందర్భంగా ఎస్సీ సెల్ సూర్యాపేట నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో నాగరాజు గారు అయితేమి, ఒల్దా శ్రీను రెబల్ గారు అయితే, బొజ్జ సంజయ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఏఐసిసి సభ్యులు రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారికి, అలాగే సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కొప్పుల వేణారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అన్న పోతు భాస్కర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన డిసిసి కార్యవర్గ సభ్యులు మరియు అన్ని అనుబంధ సంఘాల నాయకులు, యువజన కాంగ్రెస్ పార్లమెంటరీ తెలియజేసుకుంటూ, మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా భారతదేశంలో బతుకుతున్నామంటే ఆనాడు బాబా ఫలితమే ఈరోజు మనందరం కూడా కలిసిమెలిసి ఇంత ఐక్యతగా బతుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, వారి ఆశయ సాధన కోసం మనందరం పాటుపడాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో ఇప్పుడు చూస్తున్న మనం మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రజల్ని మతాల పేరుతో, కులాల పేరుతో ఎలా వంచిస్తుందో, ఎలా విభజించి పాలిస్తుందో మనం గమనించి దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పి తెలియజేసుకుంటూ, బాబా అంబేద్కర్ గారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకంగా వారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు
బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా సూర్యాపేట పట్టణంలో ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో రెబల్ సింగ్ గారు అయితేంది, నాగరాజు గారు అయితేంది, సంజయ్ గారు అయితేంది, ఇతర పెద్దలందరి, ఉపేందర్ గారు, వెంకన్న గారు, అందరి ఇతర పెద్దల ఏర్పాటు చేసిన ఈ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన యువ నాయకులు సర్వోత్తరెడ్డి గారు అయితేంది, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు భాస్కర్ గారు అయితేంది, పట్టణ పార్టీ అధ్యక్షులు అంజద్ అలీ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కొమ్మరగుంట్ల వేణుగోపాల్ గారు, ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక ఇక్కడ ఉండబడిన అట్టడుగు పేద వర్గాలకు న్యాయం చేయాలి, సముచిత న్యాయం చేయాలని చెప్పేసి ఆనాటి కాంగ్రెస్ పెద్దలందరూ కూడా రాజ్యాంగం రచిస్తానికి మన దళిత నాయకుడైన అంబేద్కర్ గారి నాయకత్వంలో ఆనాడు ఇంత పెద్ద భారతదేశానికి, ప్రజాస్వామ్య దేశానికి ఒక దళితునికి అవకాశం కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తూ, అంబేద్కర్ గారు ఇచ్చిన రాసిన రాజ్యాంగంలో ఉండబడిన వివరాలను బట్టే ఈనాడు ఈ దేశంలో ఏదైతే అట్టడుగు వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఆనాడు వారు కల్పించిన రిజర్వేషన్ల ఫలితమే ఇవాళ ఆ ఫలితాలతోటే ఈ భారతదేశంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంక్షేమ పథకాలు అందుతున్నా, ఏది అందుతున్నా కూడా వాళ్ళు అట్టడుగు వారు పైకి తీసుకున్నారు. వాళ్ళు తీసుకొచ్చిన రాజ్యాంగం రచించడం వల్లనే ఇంత పెద్ద భారతదేశానికి ఒక ప్రజాస్వామ్యయుతమైన ఒక రాజ్యాంగం రచించినందుకు వారికి హృదయపూర్వకంగా ఘనంగా ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా సూర్యాపేట పట్టణంలో సూర్యాపేట ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు వేనాటి గారికి, పోతు భాస్కర్ గారికి, అదేవిధంగా అంజద్ గారికి, మిగతా కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు ఒక మహానాయకుడిని మనం స్మరించుకుంటున్నాం. పుస్తకమే నా ఆయుధం, చదువే నా బలం అని నమ్మిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఒక చిన్న కుటుంబంలో పుట్టిన ఆయన తన సొంత బలంతో, తన సొంత శక్తితోటి ఎదిగి ఒక రాష్ట్ర నాయకునిగా, దేశ నాయకునిగా, ప్రపంచ నాయకునిగా ఎదిగిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సంగతి మనం గుర్తు చేసుకోవాలి. వాస్తవంగా ఆయన ఈ రోజుకి కూడా, ఆ రోజు వారు లేని లోటు ఉన్నా కానీ ఈరోజు అన్ని తరాలకు కూడా, భావితరాలకు కూడా ఒక మార్గదర్శకుడిగా నిలిచిన వ్యక్తి అంబేద్కర్ గారు. వారు ఆ రోజు చదువుకో, నువ్వు సంఘటితంగా నువ్వు పోరాడు అనే ఒక స్లోగన్ ఇచ్చి అన్ని వర్గాలను కూడా వారు ఆ రోజు ఉత్తేజపరిచిన సంగతి మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇందాక వేనాడి గారు చెప్పినట్టు ఎస్సీలు అయితేంది, బీసీలు అయితేంది, మైనారిటీలు అయితేంది, మహిళలను కూడా గుర్తించి సమాజంలో సమన్యాయం కోసం అని చెప్పి రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా అంబేద్కర్ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు మనం తీసుకున్న మన రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఎంతో విలువైన రాజ్యాంగాన్ని కూడా ఆ రోజు అంబేద్కర్ గారి పాత్ర మర్చిపోరానిది. ఎందుకంటే ఎన్నో దేశాల్లో ఉన్న రాజ్యాంగాన్ని వారు అవగాహన చేసుకొని అన్ని రాజ్యాంగాలను చదివి వాటిని నెమరేసుకొని అందులోని మంచితనాన్ని అంతా కూడా మన భారత రాజ్యాంగంలో పొందుపరిచినారు. ఈరోజు మన భారత రాజ్యాంగం ప్రపంచానికి ఒక ఆదర్శమైందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేసుకుంటూ, ఇట్లాంటి వర్ధంతులు, జయంతులను మనం కాంగ్రెస్ పార్టీ ఆనవాయితీగా పెద్ద నాయకులను జరుపుకోవడం ఒక ఆనవాయితీ. ఎందుకంటే మనం ఆ నాయకులు చేసిన చరిత్రను మనం స్మరించుకోవాలి, వారి మంచితనాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా భావితరాలు కూడా గుర్తు పెట్టుకునే విధంగా, ఎందుకంటే ఆ రోజు వారు నేర్పిన ఏదైతే పుస్తకం చదువు ఇది చాలా ముఖ్యమని చెప్పి చెప్పినారు. మనం సంఘటితం కావాలని చెప్పి చెప్పినారు. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అదే స్ఫూర్తిని రాహుల్ గాంధీ గారు కూడా రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని దేశమంతా కూడా భారత్ జోడో యాత్రతోటి చేసే సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన చరిత్రను మర్చిపోలేదు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, ఈ ప్రాంత నాయకులుగా వారి చిరస్మరణీయంగా ఉండిపోయినారు మా మధ్యలో. రేపు అన్ని విషయాల్లో కూడా ఇప్పుడు జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, మేము అన్ని సామాజిక వర్గాలను దృష్టిలో పెట్టుకొని అందరికీ సమన్యాయం చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఏ ఆగే.
కానీ చాలా మంది అభిమానులు ఈరోజు వచ్చి వారి ప్రేమాభిమానులు ఈ విధంగా చాటుకుంటున్నారు. చాలా ధన్యవాదాలు. కానీ అంబేద్కర్ గారిని స్మరించుకోవడానికి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎస్సీసీఎల్ వారికి, రెబల్ సీను అయితేంది, మిగతా నాయకులందరూ, బొజ్జ సంజయ్ అయితేంది, నాగరాజ్ అయితేంది, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అంజద్ గారికి కూడా ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు, కుమ్మరికుంట వేణు గారు అయితేంది, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన అందరి కాంగ్రెస్ నాయకులు రుద్రంకి రవి గారు అయితేంది, పందిరి మల్లేష్ గారు అయితేంది, అందరికి కూడా పేరు పేరున, చింతమల రమేష్ గారు అయితేంది, పేరు పేరు నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం, అంబేద్కర్ గారి ఆశయాలను.